అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. శ్యామలాదేవికి, రాజే శ్యామలాదేవికి ఇష్టమైన ముగ్గుని మన ఇంటి ముందు వేసుకుంటే అమ్మవారి ఆశీర్వాదం, అనుగ్రహం మనకైతే ఉంటుందండి. అమ్మవారికి ఇష్టమైన ముగ్గుని చూసుకుంటూ దిక్కులన్నీ పిక్కటిల్లేలా మహాకుంభమేళ వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇంకా మరిన్ని విశేషాలు ఈ మహాకుంభమేళ గురించి ఇంకా మనం తెలియని విశేషాలు మనం తెలుసుకుందామండి ఈ వీడియోలో. దివి నుంచి భువికి దేవతలు సైతం సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు ఈ వేడుకలు చూడడానికైతే దిగి వస్తారటండి. దిక్కులన్నీ పిక్కటిల్లే శంఖారావం, అఘోరాల డమరుక నాదం, మహాకుంభమేళ ఈ ప్రపంచంలోనే పెద్ద ఆధ్యాత్మిక సంగమం. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం ఇసుక పోస్తే ఇసుక రాలనంత జనం ప్రణమిల్లే అపూర్వమైన వేడుకనే మహాకుంభమేళాగా మనమైతే చెప్పుకోవచ్చండి. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజు నుండి రాజస్నానాలతో ఈ మహాకుంభమేళ మొదలైంది. నాగసాధువుల రాజస్నానం, అఘోరాల డమరుకు నాదం, అఖాడాల త్రిశూల విన్యాసం, దిక్కులన్నీ పిక్కటిల్లేలా శంఖారావం, మహాకుంభమేళ సంరంభం, త్రివేణి సంగమాన నలభై ఐదు రోజుల పాటు కోలాహలం. అసలు మహాకుంభమేళాలో ఆరు రోజులు ఎందుకు వేడుకగా చేస్తారు? ముక్తి మార్గానికి ఈ మహాకుంభమేళ తెరలేపింది. ప్రయాగ్రాజ్లో నలభై ఐదు రోజుల పాటు కిటకిటలాడుతూ త్రివేణి సంగమంలో మహాకుంభమేళ రంగరంగ వైభవంగా వేడుకలు జరుపుకుంటుంది. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసేందుకు లక్షలాది మంది జనాలు తరలి వస్తున్నారు తండోపతండాలుగా. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలయికని త్రివేణి సంగమం అని అంటారండి. గంగా నది నీరు ఎర్రగా ఉంటుంది, యమునా నది నీరు ఆకుపచ్చ రంగులో ఉంటుంది, సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. సరస్వతి నది కంటికి కనపడదు. మనము ఆ త్రివేణి సంగమంలో స్నానం చేస్తుంటే మన పాదాలకు సరస్వతి నది అంతర్వాహినిగా వేగంగా ప్రవహిస్తుంది. సరస్వతి నది మన కంటికి కనపడదు. కానీ ఈ మూడు నదులు కలిసిన సంగమాన్నే త్రివేణి సంగమం అని అంటారు. మనకి కళ్ళకి కట్టినట్టుగా మనం బోట్లో వెళ్ళినా అక్కడ నుంచొని చూసినా సరే గంగా, యమున రెండు కూడా ఒకే ఒకటేగా కలిసే ఉంటాయి కానీ కలవవు. ఒక నీరు యమునా నది నీరు పచ్చగా ఉంటుంది, గంగా నది నీరు ఎర్రగా ఉంటుంది. రెండు కలిసిపోతాయి కానీ వేరువేరుగానే ఉంటాయి. అక్కడ గొప్పతనం ఏంటి అంటే అదే అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక సరస్వతి అంతర్వాహిని, అది ఎవ్వరికీ కనపడదు. చాలా వేగంగా, అతి వేగంగా అయితే అంతర్వాహినిగా ప్రవహిస్తుంది సరస్వతి నది.
ఈ త్రివేణి సంగమంలో మామూలప్పుడైనా సరే ఎవరైతే పవిత్ర స్నానాలు చేస్తారో వాళ్ళకి జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. అలాంటిది ఈ మహాకుంభమేళాలో చేస్తే ఇంకా మనము చెప్పనవసరం లేదు. నేను ప్రజెంట్ ఇప్పుడైతే వెళ్ళలేకపోయానని చిన్న బాధ అయితే ఉందండి. కానీ కాశీ వెళ్ళినప్పుడు ఈ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం నేను చేశాను. ఈ మహాకుంభమేళాకి ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై ఐదు కోట్ల మంది భక్తులు వస్తారని ప్రభుత్వం అయితే అంచనాలు వేసిందండి. ఎముకలు కొరికే చలి ఉన్నా సరే భక్తులు అది కూడా లెక్క చేయకుండా ఈ ప్రయాగ్రాజ్లోని పవిత్ర స్నానాలు చేయడానికి భక్తులు ఎంతో ఆసక్తిగా పరుగులు పెడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధువులు, సాధ్వీయులు, కల్పవాసులు, అఘోరాలు అందరూ కూడా ఈ వేడుకను చూడడానికి ఇక్కడ పవిత్ర స్నానాలు చేయడానికైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలుమూలలో ఉన్నా సరే ఈ స్నానాలు ఆచరించడానికి వస్తున్నారు. మహాకుంభమేళ జరిగే నలభై ఐదు రోజుల పాటు కూడా ప్రయాగ్రాజు త్రివేణి సంగమము ప్రాంతమంతా కూడా దైవనామ స్మరణతో కిటకిటలాడుతూ ఉంటారు భక్తులు. ఒంటి మీద నూలు పోగైనా ఉండని సాధువులు, భగవంతుడంటే పరితపించే సాధువులు సైతం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఈ మహాకుంభమేళాకి హాజరవుతారు. ఇలాంటి అపూర్వ వేడుకలు చూసేందుకు మన రెండు కళ్ళు కూడా సరిపోవు. పదివేల ఎకరాలలోని ఈ మహాకుంభమేళా ఉత్సవం ఏర్పాటు చేశారు. మహాకుంభమేళాలో సాయంత్రం ఏడు గంటలకు గంగాహారతి ఇస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా సరే ఈ హారతిని చూడనిది ఎవ్వరూ వెళ్ళరు. ఈ కుంభమేళా చరిత్ర ఈనాటిది కాదండి. ఎనిమిది వందల ఏళ్ల సంవత్సరాల క్రితం నుంచి ఈ కుంభమేళా జరుగుతుంది. ఆది శంకరాచార్యుడి వారు ప్రారంభించారని ప్రతీతి. ఒకప్పుడు మనకి పురాణాలు కథలు చాలా ఉన్నాయి. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చిలికినప్పుడు అందులో నుంచి అమృత కలశం ఉద్భవించింది. మొట్టమొదట జయంతుడు అనే కాకి ఆ అమృత కలశాన్ని నోట కరుచుకొని భూమి చుట్టూ పన్నెండు సార్లు ప్రదక్షిణ చేశారు చేశారని పురాణ గాథలు ఉన్నాయి. అప్పుడు నాలుగు చుక్కలు భూమి మీద ఆ అమృత బిందువులు పడడంతోని ఆ నాలుగు చోట్ల ఆ నాలుగు చోట్ల పడిన అమృత బిందువులే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్. అందుకే ఈ నాలుగు చోట్ల కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ వేడుకలు జరుగుతాయి. ఇలాంటి మహాకుంభమేళ వేడుకల్లో ఎవరైతే పవిత్ర స్నానాలు ఆచరిస్తారో గ్రహాలు, చంద్రుడు అన్ని అనుకూలంగా ఉంటాయని భావిస్తారు. అంతేకాదు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఎన్నో లాభాలు ఉంటాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
కుంభమేళాలో ఆచరించే స్నానాలు ఆరు స్నానాలు ఉన్నాయి. అందులోని మొదటి స్నానం పుష్య పౌర్ణమి రోజు చేస్తారు. రెండవ రాజస్నానం మకర సంక్రాంతి రోజున చేస్తారు. మూడవ రాజస్నానం మౌని అమావాస్య రోజున చేస్తారు. నాలుగవ రాజస్నానం వసంత పంచమి ఫిబ్రవరి మూడున చేస్తారు. ఐదవ రాజస్నానం ఫిబ్రవరి పన్నెండున అంటే పౌర్ణమి రోజున చేస్తారు. ఫిబ్రవరి ఇరవై ఆరు అంటే మహాశివరాత్రి, ఆ రోజున ఆరవ రాజస్నానం చేస్తారు. ఇలా ఓ ఈ ఆరు రోజులు మహాకుంభమేళ జరిగేది నలభై ఐదు రోజులైతే ఈ ఆరు రోజుల స్నానానికి చాలా పవిత్రమైన విశేషమైన ఫలితం వస్తుందని మన పురాణ గాథలు చెబుతున్నాయి. అందుకే ఈ ఆరు రోజులు కూడా ప్రత్యేకంగా విశేషంగా పవిత్ర స్నానాలు, రాజస్నానాలు అని అంటారు. ఈ రాజస్నానాలు చేయడానికి ప్రత్యేకంగా వెళుతారు. ఈ నలభై ఐదు రోజులు స్నానాలు ఒక ఎత్తు అయితే ఈ ఆరు రోజులు చేసే స్నానాల్ని రాజస్నానాలు అని అంటారు. ఈ రాజస్నానాలు చేయడం వల్ల ఎటువంటి గ్రహాలు బాధించవు, చంద్రుడు కూడా అనుకూలంగా ఉంటారు, అనారోగ్య సమస్యలు ఎలాంటివైనా తీరిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుందని మన పెద్దల ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి సాధారణ స్నానాలు నదీ స్నానాల్లోని చేస్తూ ఉంటారు. కానీ ఈ త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లోని ఈ మహాకుంభమేళ వేడుకల్లో చేసే స్నానము సకల దేవతల అనుగ్రహము, అలాగే సకల పాపాలు హరించిపోతాయని, ఇలాంటి రాజస్నానం చేస్తే ఎన్నో జన్మలు చేసిన పాపాలు కూడా నివృత్తి అవుతాయని మన పూర్వీకుల ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి మహాకుంభమేళాకి ఎవరైతే పవిత్ర స్నానాలు, రాజస్నానాలు చేస్తారో దివి నుంచి భువికి దేవతలు సైతం దిగి వచ్చి స్వయంగా ఆశీర్వదిస్తారని మన పురాణ గాథలు చెబుతున్నాయి. అప్పట్లో రాజులు కూడా ఈ మహాకుంభమేళ, కుంభమేళ స్నానాలు ఆచరించి పెద్ద పెద్ద ఆలయాలు నిర్మించారని మన పురాణాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోని ఈ మహాకుంభమేళాలో మహాత్మా గాంధీ గారు కూడా పాల్గొన్నారు. శ్రీమాత్రే నమః.